ఇండియా వర్సెస్ సౌతాఫ్రికా జట్ల మధ్య జరిగిన మూడు మ్యాచ్ల వన్డే సిరీస్ను భారత్ జట్టు కైవసం చేసుకుంది. తొలి మ్యాచ్లో టీమిండియా విజయం సాధించగా, రెండో మ్యాచ్లో సౌతాఫ్రికా గెలిచింది. అయితే, శనివారం నిర్ణయాత్మక మ్యాచ్ విశాఖపట్టణం వేదికగా జరిగింది. ఈ మ్యాచ్లో భారత జట్టు బౌలింగ్, బ్యాటింగ్లో రాణించి భారీ విజయాన్ని నమోదు చేసింది. దీంతో సిరీస్ను రెండు నుండి ఒకటితో కైవసం చేసుకుంది. విశాఖలో జరిగిన మూడో వన్డేలో టాస్ గెలిచిన టీమిండియా తొలుత బౌలింగ్ ఎంచుకుంది. తొలుత బ్యాటింగ్ చేసిన సౌతాఫ్రికా జట్టు నలభై ఏడు పాయింట్ ఐదు ఓవర్లలో రెండు వందల డెబ్బై పరుగులకు ఆలౌట్ అయింది. రెండు వందల డెబ్బై ఒకటి పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన భారత బ్యాటర్లు అద్భుత ఆటతీరును కనబర్చారు. ఓపెనర్లు యశస్వి జైస్వాల్ నూట పదహారు not out, నూట ఇరవై ఒకటి బంతుల్లో పన్నెండు ఫోర్లు, రెండు సిక్సులు శతకం బాదగా. రోహిత్ శర్మ డెబ్బై ఐదు, డెబ్బై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు, మూడు సిక్స్లు, విరాట్ కోహ్లీ అరవై ఐదు not out, నలభై ఐదు బంతుల్లో ఆరు ఫోర్లు, మూడు సిక్స్లు అర్ధ శతకాలు సాధించారు. అయితే, ఈ సిరీస్లో రెండు సెంచరీలు, ఒక హాఫ్ సెంచరీ సాయంతో మూడు వందల రెండు పరుగులు చేసిన Virat Kohli player of the series గా నిలిచాడు. అనంతరం కోహ్లీ మాట్లాడుతూ కీలక కామెంట్స్ చేశాడు. ఈ వన్డే సిరీస్లో నేను ఆడిన విధానం నాకు సంతృప్తిని ఇచ్చింది. రెండు మూడేళ్లుగా నేను ఇలా ఆడలేదు. మధ్య ఓవర్లలో ఎలాంటి పరిస్థితినైనా జట్టుకు అనుకూలంగా మార్చగలనని తెలుసు. అది జట్టుకు చాలా సహాయపడుతుంది. నాకు ఆత్మ విశ్వాసాన్ని కలిగిస్తుంది. నేను ఇప్పటికీ జట్టుకు సహకారం అందించగలిగినందుకు సంతోషిస్తున్నాని కోహ్లీ చెప్పారు. నేను స్వేచ్ఛగా ఆడినప్పుడు సిక్సర్లు కొట్టగలనని నాకు తెలుసు. ఈ సిరీస్లో రాంచీలో ఆడిన ఇన్నింగ్స్ నాకు చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే ఆస్ట్రేలియాతో సిరీస్ తరువాత ఏ మ్యాచ్లోనూ నేను ఆడలేదు. ఈ సిరీస్లో మూడు మ్యాచ్లలో రాణించినందుకు సంతోషంగా ఉంది. సిరీస్ ఒకటి నుండి ఒకటితో సమం అయినప్పుడు జట్టుకోసం ఏదైనా ప్రత్యేకంగా చేయాలని రోహిత్, నేను అనుకున్నాం. ఇప్పుడు జట్టు విజయంలో భాగమైనందుకు ఆనందంగా ఉంది అంటూ కోహ్లీ పేర్కొన్నారు.